హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇది Vinayaka Chavithi next day video shoot చేశానండి. ఏంటి అప్పుడు షూట్ చేసి ఇప్పుడు పెడుతున్నావా అనుకుంటున్నారు కదా, చాలా బిజీగా ఉన్నానండి. నైన్ డేస్ మా గల్లీలో వినాయకుడిని కూర్చోబెట్టారు కదా, చాలా అంటే చాలా బిజీగా ఉండడం వల్ల నేనైతే వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని వినాయకుడికి నైవేద్యం పెట్టి దీపం పెట్టేసి ప్రసాదం ఇచ్చి ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేశామండి. కొబ్బరికాయ కూడా నిలువుగా పగిలింది చూసుకోండి. ఇలా పగిలితే ఏదో మంచి జరుగుతుందని విన్నాను, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ మా వినాయకుడిని, మా బుజ్జి వినాయకుడిని మా గల్లీలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి. బుజ్జి గణపయ్య ఎంత క్యూట్గా ఉన్నాడో, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఒక్క రోజే కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము వినాయక చవితిని. మీరు కూడా ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. మా బుజ్జి గణపయ్యని తీసుకెళ్ళి గల్లీలో ఉన్న గణేష్ దగ్గర అయితే పెట్టేశాము. ఇక్కడ ప్రసాదం ఎవరో తీసుకొచ్చి పెట్టారు నైవేద్యంగా మార్నింగే, నాకైతే కుదరలేదండి. సో అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసాము. బాయ్.